Welcome back to Sai Lalitha Realty. మీకోసం నాగారంలోని సత్యనారాయణ కాలనీలో ఒక కొత్త 2 BHK flat సేల్కు తీసుకొచ్చాం. 40 ఫీట్ రోడ్ ఫేసింగ్తో టోటల్ 5 ఫ్లోర్స్. ప్రతి ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ మాత్రమే. టోటల్ 10 ఫ్లాట్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ స్థలంతో పాటు genset, 24/7 security, bore water మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. 1223 స్క్వేర్ ఫీట్లో వెస్ట్ ఫేసింగ్తో ఎంట్రీ అవగానే ఒక మంచి spacious hall with vitrified tiles flooring, false ceiling with light ఫిట్టింగ్స్తో puja room, open kitchen with shelf, పక్కనే బాల్కనీ స్పేస్. ఫస్ట్ బెడ్రూమ్లో చాలా space with attached bathroom and second bedroom కూడా చాలా స్పేస్తో ఉంది. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంది. Schools, hospitals, colleges, shopping malls మరియు మెయిన్ రోడ్కి చాలా దగ్గరలోనే ఉన్నాయి. ప్రైస్ వచ్చి 48 lakhs మాత్రమే విత్ ఎమ్యూనిటీస్. మరిన్ని వివరాల కోసం వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.
For more property videos, please like, share and subscribe to our YouTube channel.